ఒకసారి బీపీ పెట్టవా రాజు? బీపీ
ట్యాబ్లెట్స్ ఇచ్చేది ఎవరు సార్? టాబ్లెట్స్ ఇక్కడ ఒకటి పెట్టండి.
ఇస్తారు మా వాళ్ళు.
ట్యాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు
అమ్మా కొన్ని మెడిసిన్స్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టు.
కొన్ని మేడం కొన్ని మెడిసిన్ తీసుకొచ్చిరా, ఫోటో తీసారా?
మిషన్ ఉంది సార్ ఇప్పుడు, ఇవన్నీ ఎవరు చూసుకోలేదు మాన్యువల్.
ఖచ్చితంగా నాష్టా చేసి రావాలి, లేకపోతే నీకు అప్పుడు అద్భుతం నీళ్ళు రాకపోతే టిఫిన్ బాగా.
ఈ మందులు అయితే ఇప్పుడు తీసుకోపో, థైరాయిడ్ గోళీలు ఎట్లా ఉంది అట్లా వాడు, ఓకేనా? నెక్స్ట్ నంబర్ రండి.
అటు బండుకోల్లి మీరు.
ప్యాంటాప్ యాసిడిటీ కాదు,
క్యాప్సులు ఉన్నాయి ఐరన్.
ఐరన్ క్యాప్సూల్స్ ఉన్నాయి, ఒక ఒక ప్యాకెట్ ఇచ్చేసాను మొత్తం. అమ్మ ఆడవాళ్ళందరూ కంపల్సరీ ఐరన్ ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. రక్తం ఎవరికైతే రక్తం హీనత ఉంటుందో వాళ్ళు కంపల్సరీ వేసుకుంటారు ఐరన్ ట్యాబ్లెట్.
టాబ్లెట్ ఐరన్ ఇదేనా?
సార్ సార్ మీరు ఇటు ఇటు ఇవ్వండి ఒకళ్ళు సార్.
ఇది దేనికి సార్?
ఇది విటమిన్ సి, ఇది విటమిన్ సి. విటమిన్ సి అంటే మనం పులుపు తిన్ కొందరు తింటారు తినరు కదా. విటమిన్ సితో ఏమైతే అంటే స్కిన్ బాగుంటుంది, చక్కెర రాకుండా ఉంటుంది, హెయిర్ ఫాలింగ్ ఉండదు, అన్నీ బాగా పనిచేస్తుంది విటమిన్ ట్యాబ్లెట్ అది, ఓకేనా? చూపండి.
సార్ మీరు ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇటు ఇవ్వండి, మీరు ఒకళ్ళు అటు ఇవ్వండి. మీరు కూడా ఇటు ఇవ్వండి సార్.
అది ఇవ్వలేదు,
ఇక్కడ మనకి ఓఆర్ఎస్ ప్యాకెట్ పట్టుకోవాలి.
మళ్ళీ ట్యాబ్లెట్ ఇటు ఇచ్చేయాలి.
ఏం కాదు.
పట్టుకోమ్మ ఫోటో. ఇది ఆమెకి. ఇదిగో కూర్చోమ్మ. ఏ చిట్టి ఇది? బీపీ షుగర్ ఉందమ్మా పోషాన్ని? ఏం లేదు. చక్కెర ఏమన్నా వస్తుందా?
టాబ్లెట్ చేసేయండి.
జిల్లా కలెక్టర్ గారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ సిడిఎంఏ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు భీమ్గల్ పట్టణంలోని మున్సిపాలిటీలో గౌరవ పిఎస్సి డాక్టర్ గారి యొక్క సౌజన్యంతో మా యొక్క వర్కర్స్కి, పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి, డ్రైవర్స్కి, శానిటేషన్ స్టాఫ్ అందరికీ కూడా మెడికల్ హెల్త్ చెక్ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా వడదెబ్బలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన డాక్టర్ గారు వివరించడం జరిగింది. వారికి కావాల్సిన అన్ని చెకప్లు కానీ, బీపీ, షుగర్స్ టాబ్లెట్స్ కానీ ఇట్టి మెడికల్ చెకప్లో భాగంగా అందించడం జరుగుతున్నది. సార్తో.
సార్ నమస్కారం అండి. నా పేరు భీమ్గల్ మెడికల్ ఆఫీసర్, నా పేరు డాక్టర్ అజయ్. సో ఈరోజు మున్సిపాలిటీ ఏరియాలో కొద్దిగా మనం శానిటేషన్ వర్కర్లకి అందరికీ క్యాంప్ చేయడం జరిగింది. దాని దాంట్లో భాగంగా సన్ స్ట్రోక్ గురించి మాట్లాడడం జరిగింది. సన్ ఇప్పుడు వీళ్ళు చాలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకు ఉంటారు కాబట్టి వాళ్ళకి నీరసం అయ్యే ఛాన్సెస్, సన్ స్ట్రోక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ అండ్ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరికి సన్ స్ట్రోక్ వచ్చి ఇబ్బందులు పాలవద్దని మేము ముందు జాగ్రత్తగా ప్రివెంటివ్గా మేము క్యాంప్ చేసేసి, అది కూడా మన సార్ కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ క్యాంప్ చేయడం జరిగింది. సో దీంట్లో అందరికీ మేము ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. Thank you.